మరి ఈరోజు ఆయన దత్తపుత్రుడు. మరి ఆయన ఎందుకు పార్టీ స్థాపించాడో తెలియని పరిస్థితి. పదేళ్ళు అయిపోయింది, ఒక ఎమ్మెల్యేగా గెలవలేదు. రెండు సార్లు రెండు చోట్ల పోటీ చేస్తే కూడా రెండు చా రెండు చోట్ల కూడా ప్రజలు తిరస్కరించడం జరిగింది. మరి అలాంటి నాయకుడు ఈరోజు విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. మరి మన నాయకుడి గురించి మాట్లాడతాడు, నీ స్థాయి ఏంటి అని మాట్లాడతాడు. అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఒక యాక్టర్ కాకపోతే, నువ్వు ఆ చిరంజీవి గారి తమ్ముడు కాకపోతే నీ యొక్క అస్తిత్వం ఏంటి, నీ స్థాయి ఏంటి? మరి ఈరోజు మా నాయకుని స్థాయి ప్రజానాయకుడుగా, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు మన నాయకుడు. ఏదో చంద్రబాబు నాయుడు లాగా మామ కుర్చీ లాక్కొని మామను వెమ్ము వెన్నుపోటు పొడిచి మరి అధికారంలోకి రాలేదు మా ముఖ్యమంత్రి గారు. మరి ఆ రోజు తన తండ్రి చనిపోతే కూడా మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కాలేదు. అందరు కూడా సంతకాలు పెట్టినా కూడా మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కాలేదు. నాకు అలాంటి పదవి అవసరం లేదు, నేను ఏ రోజు ప్రజలు నన్ను ఆదరిస్తారో మరి ఆ రోజు నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పి ఆనాటి నుంచి ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజలకు వెళ్ళి ప్రజాభిమానాన్ని పొందగలిగాడు, ప్రజల అభిమానాన్ని పొందగలిగాడు, ప్రజల విశ్వాసాన్ని పొందగలిగాడు. ప్రజలే ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చేశారమ్మా. నూట డెబ్బై ఐదు స్థానాలలో ఎనభై శాతం సీట్లతో, అంటే నూట యాభై ఒక్క స్థానాలు, యాభై ఒక్క శాతం ఓట్ల శాతంతో అధికారంలోకి వచ్చిన ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారమ్మా. మరి ఆయన ప్రజానాయకుడు, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు. మరి ఈరోజు ప్రజలే ఆయన కాపాడుకుంటారు.